హాయ్ అండి, welcome to Bhagyams Harivillu. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నానండి. నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తెచ్చానండి. చూసారుగా, ఈ విధంగా కడిగేసుకోవాలండి నీట్గా. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. దాంతోపాటుగా పసుపు కూడా కొంచెం వేసుకుందామండి. ఈ రెండు కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనికి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుందామండి మనం. ఈ చికెన్ పచ్చడి చాలా బాగుంటుందండి. ఏదైనా పప్పు వండినా, ఏదైనా వేరే కూర, ఏదైనా బీరకాయ అలాంటి ఏమైనా కూరలు వండితే పిల్లలు తొందరగా ఇష్టపడరండి. అలాంటి టైంలో ఇది ఒక్క పీస్ వేసి వాళ్ళకి పెట్టండి. ఈ చికెన్ పచ్చడి చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. అప్పుడు ఆ కూరతో పాటు ఇది కూడా తింటున్నారు కాబట్టి మీకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నేనైతే అందుకే చేస్తానండి ఈ చికెన్ పచ్చడి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు చికెన్ మొత్తం వేసేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా వేసేసుకుంటే నాకు హాఫ్ కేజీ ఒకటేసారి పట్టేసిందండి. మొత్తంగా వేసేసుకున్నాను. మీరు అలా ఉండలు ఉండలుగా ఉంటుందని అనుకోవద్దండి, అదే లోపల విడిలిపోతుందండి. వన్ బై వన్ ఏ పీస్కి ఆ పీసు వచ్చేస్తుందండి విడిలి విడిగా. చూసారు కదండి, లో ఫ్లేమ్లో మటుకి వేపుకోవద్దండి, ఆయిల్ పీల్చేస్తుంది. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటున్నాను. ఆన్లో పెట్టేస్తే లోపల ముక్క పచ్చి వాసన వస్తుందండి, పైన పైన మాడిపోతుంది, అసలు బాగోదండి పచ్చడి. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఉడుకుతుంది. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి ముక్క ఉడికిపోవటం. చూసారు కదండి, ఈ విధంగా ఉడకాలి. ఇంకొక టూ సెకండ్స్ అండి. ఓకే అండి, చూసారుగా, ఈ ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. మీరు ఇది మోగితే ఇట్లా గెంటెతో మోగితే సరిపోతుందండి. చూసారు కదండి, మరీ ఎక్కువగా వేపుకున్నా కూడా కటకట అంటే అండి రాళ్ళలాగా, అంత ఇదిగా అయితే వేపుకో అవసరం లేదు. చూసారు కదండి, ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి ఈ విధంగా. ఇలా తిప్పుకుంటూ ఉంటే మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటకుండా ఉంటుందండి, అందుకోసమని తిప్పుతూ ఉన్నాను. చూసారు కదండి, మరీ ఎక్కువగా కూడా వేపుకుంటే చేదు వచ్చేస్తుందండి పేస్టు. చూసారు కదండి, వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకుందామండి మనం.
ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకుందాము. నేనైతే దీనికి గుంటూరు కారం వాడానండి. చూసారు కదండి ఎంత ఎర్రగా ఉంటుందో ఈ కారం, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాము. చూసారు కదండి, ఇది కూడా కొద్దిగా పచ్చివాసన ఏమైనా ఉన్నా పోతుందండి, ఈ కారం స్మెల్ అనేది ఏమన్నా. కొద్దిగా ఈ ఆయిల్లో వేగితే అది బాగుంటుందండి ఆ టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు సిమ్లో పెట్టేసేసుకొని ఇదే వేసేసుకుందామండి. ముందుగా మనం వేపుకున్నాం కదా చికెన్ పీసెస్ని, చూసారు కదండి మొత్తంగా వేసేసుకున్నాము. ఒకసారి కలిపేసుకుందాము మొత్తం. ఎంత ఎర్రగా కలర్ఫుల్గా ఉందో చూసారు కదండి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించిందండి, అందుకోసమని మళ్ళీ వేసుకున్నాను. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇక నిమ్మకాయ పిండుకోవటమేనండి. నాకైతే ఈ హాఫ్ కేజీకి రెండు నిమ్మకాయలు సరిపోయినాయండి. పెద్ద పెద్ద సైజువి రెండు తీసుకొని వచ్చాను. చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేసుకుందాం ఇందులో. ఇది ఒకరోజు నైట్ అంతా నానితే ఈ ముక్క టేస్ట్ మార్నింగ్కి బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.